ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మీతో కలిసి ఈరోజు వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును మీతో కలిసి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోనా గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. ఈ నినివే వారు తమ చెడు నత నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల దైవ సంకల్పము ఉద్దేశము ఏమై ఉన్నది అనేది బయలుపరచబడుట ఇక్కడ మనము గమనించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. మొదటిగా వారి యొక్క చెడు నడతలను మానుకోవడం, రెండవదిగా దేవుడు ఏదైతే వారికి చేస్తాను అని సెలవిచ్చి ఉన్నాడో ఆ కీడును చేయకుండా ఆపివేయబడడం. ఈ రెండుటి మధ్యన మనము గమనించవలసినటువంటి విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకనగా మానవ జీవిత విధానము అనేది గమనించినప్పుడు మానవుడు ఏదో ఒక విధంగా తాను ప్రభావితము చేయబడుచూనే తన మనుగడను కొనసాగిస్తూ ఉంటూ జీవిస్తూ ఉంటాడు. ఎందుకనగా ఈ లోకములో అనేకమైనటువంటి విషయాలు ఆ వ్యక్తిని ప్రభావితము చేస్తూనే ఉంటున్నటువంటి విధానము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అదే సమయంలో ఏదో ఒక విషయము, ఏదో ఒక సంఘటన, వ్యక్తుల యొక్క సలహాలు కావచ్చు, హెచ్చరికలు కావచ్చు, మార్పు చెందుటకు సరిదిద్దుకొనుటకు కూడా అవకాశము కల్పిస్తున్నటువంటివిగా ఎన్నో ఉండి ఉంటాయి. ఈ రెండు విషయాల పట్ల ఒకవైపు చెడును చేయడానికి అవకాశం ఇస్తూ ఉంటే, రెండవ వైపుగా చెడును సరిదిద్దడానికి కూడా అవకాశం ఇస్తున్నటువంటి సమాజము మన ముందు కనబడుచూ ఉంటున్నది. అటువంటి సమయంలో నిర్ణయాధికారము అనేది మాత్రము మన మన జీవితాలపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి దానిని గ్రహించుట, సరిదిద్దుకొనుట, అవకాశమును సద్వినియోగము చేసుకొని మనము జీవించాలి అనేటటువంటి విధానము చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా కనబడుచు ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు ఇదిగో దేవుని ఎరగనటువంటి ప్రజలుగా ఉన్నటువంటి, తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ ప్రజలు వారు చేయుచున్నటువంటి ఘోరమైనటువంటి క్రియలను బట్టి, పాపపు స్థితులను బట్టి, చెడు కార్యములను బట్టి, చెడు సంబంధమైనటువంటి దుర్గతిని బట్టి వారి మీదికి రాబోతున్నటువంటి శిక్ష, కీడు ఏమై ఉన్నది అనేది తెలియజేయడానికి దేవుడు వారి ఘోరమైనటువంటి పరిస్థితులను బట్టి తన భక్తుడైనటువంటి యోనాను వారి యొద్దకు పంపించినటువంటి సంఘటన. ఆయనను పంపించడంలో ఉద్దేశం ఏంటంటే, మీ దుర్గతి ఇది, మీ మీదికి రాబోతున్నటువంటి కీడు ఇది, అనగా మీ పాపపు జీవితము, మీ ఘోరాతి ఘోరమైనటువంటి క్రియలు, మీరు కలిగి ఉన్నటువంటి చెడు వ్యసనాలు, చెడు కార్యములు, పాపపు జీవితములు అన్నీ కూడా మిమ్మల్ని ప్రమాదంలోనికి నెట్టివేస్తూ ఉంటున్నాయి. ఈ పరిస్థితులను బట్టి మీ మీదికి కీడు దేవుని నుంచి రాబోతూ ఉంది, ఒక ప్రమాదము మీకు పొంచి ఉంది అని తెలియజేయడానికి ఆయన వెళ్ళినటువంటి సందర్భం. ఆయన వెళ్ళి వారికి సెలవిచ్చినప్పుడు లేదా తెలియజేసినప్పుడు ఈ మూడవ అధ్యాయం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఆయన వెళ్ళి సెలవిచ్చినటువంటి ఇదిగో నలభై దినములకు మీ మీదికి ఉగ్రత రాబోతూ ఉంటుంది, మీరు చేయుచున్నటువంటి పనులను బట్టి దేవుడు ఈ తీర్పు మీ మీదికి తీసుకుని రాబోతూ ఉంటున్నాడు అని సెలవిచ్చిన వెంటనే రాజు మొదలుకొని దాసుని వరకు వారు చేయుచున్నటువంటి ప్రతి చెడు కార్యమును బట్టి, చెడు క్రియలను బట్టి, దుర్గతిని బట్టి, దోషములను బట్టి, పాపపు క్రియల అన్నిటిని బట్టి పశ్చాత్తాప పడుటకు దేశము దేశము మొత్తము ప్రకటించబడి ఇదిగో మీరు ఈ విధంగా జీవించండి అని తెలియజేస్తున్నటువంటి సంఘటన మనకు తొమ్మిదవ వచనంలో జ్ఞాపకం చేస్తుంది. అందుకే మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయుచున్న బలాత్కారమును మానివేయవలనని మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను, జంతువులు మనస్ఫూర్తిగా జనులు మనస్పూర్వకముగా దేవుణ్ణి వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించినటువంటి ప్రకటన అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ ప్రకటనను వినిన వెంటనే ఆ ప్రజలు అందరూ కూడా తాము చేయుచున్నటువంటి చెడును అంతటిని మానుకొని పశ్చాత్తాప పడడానికి వారికి వారుగానే నిర్ణయాలు తీసుకొని వారిలో శాసనాలు చేసుకొని ఇదిగో వారు బూడిదను గోనె పట్టలను కట్టుకొని పశ్చాత్తాపమును వ్యక్తము చేసినప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుడు వారి యొక్క స్థితిని చూసి, వారు మానుకొనినటువంటి చెడుతనములను చూసి, వారు మానుకుంటున్నటువంటి పాపపు క్రియలను, దోషపు కార్యములను మానివేస్తున్నటువంటి పరిస్థితులను బట్టి ఆయన చేయతలచినటువంటి కీడును చేయక మానెను అనేటటువంటి మాట రాయబడి ఉంది. అందుకే దేవుని వాక్యం ఏమి జ్ఞాపకం చేస్తుంది అంటే, నేను బలిని కోరువాడను కాదు, నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను. అందుకే ఈ మధ్య ఈస్టర్ పండుగ చేసుకున్నాం కదండి. దేవుడు గుడ్ ఫ్రైడే రోజున తనకు తానుగానే శిక్ష విధించుకున్నాడు కానీ మానవాళికి శిక్షను వేయలేదండి. మానవాళినంతటిని విముక్తులు చేయడానికి వారి పక్షాన ఒక అర్పణగా, బలిగా ఆయన అర్పించబడి మానవ విమోచకుడుగా ఆయన మానవాళికంతటికి స్వేచ్ఛా జీవితంలోనికి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి జీవితానికి ఏ శిక్షా విధి లేదు అనే విధానాన్ని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు మనము కూడా ఎన్నో ఘోరమైన పాపములు చేస్తున్నటువంటి వారము, ఎన్నో తప్పిదములు చేస్తున్నటువంటి వారము, ఎన్నో చెడు క్రియలకు, చెడు వ్యసనాలకు, చీకటి కార్యములకు అలవాటు పడినటువంటి వారముగా ఘోరమైనటువంటి దుష్కార్యములు, పాపములు చేస్తూ జీవిస్తున్నటువంటి వారమై ఉండి ఉండవచ్చును. అయినప్పటికీ ఈరోజు దేవుని వాగ్దానము మనతో మాట్లాడుచు, ఇదిగో నీవు చేయుచున్నటువంటి క్రియలను బట్టి నీకు తీర్పు రాబోతుంది అని తెలియజేయబడినప్పుడు మనల్ని మనం ఏ విధంగా పశ్చాత్తాపంలోనికి నడిపించుకుంటున్నాం, మనల్ని మనము చెడు కార్యములు చేయకుండా ఇదిగో మార్పు చెందగలుగుతున్నాం, మనల్ని మనము ఈ చెడు వ్యసనాలకు దూరంగా చేసుకోగలుగుతున్నాం, మన మనము మానివేయగలుగుతున్నామా? మనం ఏ విధంగా చెడు వ్యసనాలను విడవడానికి, చెడు కార్యములను తొలగించుకోవడానికి, అయిష్టమైన పాపపూరితమైనటువంటి జీవితంలో నుంచి విముక్తి పొందడానికి మనము ఏ విధమైనటువంటి నిర్ణయము తీసుకోగలుగుతున్నాం? మన నిర్ణయమును బట్టి దేవుడు చేయ తలపెట్టినటువంటి కీడును చేయకుండా ఆయన మానివేయగలిగినటువంటి స్థితిని మనము కలిగి పశ్చాత్తాపము చెందగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇప్పటికైనా ఈ సమయమైనా ఇంకనూ మన దగ్గర నుంచి జారిపోలేదండి. ఈ సమయమే కావచ్చు, ఈ క్షణమే కావచ్చు, ఈ వాక్యం వింటున్నటువంటి సమయము కావచ్చు, మనం మార్పు చెందడానికి ఒక గొప్ప అవకాశముగా మన వ్యసనాలను, మనము చేస్తున్నటువంటి మోసాలను, మనం చేయుచున్నటువంటి అన్యాయాలను, మనం చేయుచున్నటువంటి అవినీతి కార్యములను మానివేయడానికి ఇదే అనుకూలమైనటువంటి సమయమేమో గ్రహించి పశ్చాత్తాపము చెంది వీటిని చేయకుండా ఇదిగో మనము దేవుని ఉగ్రత నుంచి తప్పించుకునేటటువంటి వారముగా ఎదగాలి అనేది దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఇదే దేవుని సంకల్పము. ఏ ఒక్కరూ నశించుట ఆయన చిత్తము కాదు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అది అన్యులు కావచ్చు, దేవుని ఎరిగిన వారు కావచ్చు, దేవుని ఎరగని వారు కావచ్చు. నీ పాపపు క్రియలు నీవు మానివేస్తే నీ అంతటి గొప్ప వ్యక్తి ఈ లోకంలో ఎవరు కూడా లేదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, తెలుసో తెలియకో ఎన్నో పాపములు, ఎన్నో బలహీనతలు, ఎన్నో అవినీతి కార్యములు, ఎన్నో మోసపూరితమైనటువంటి కుట్రలు పన్నినటువంటి వారముగా, మోసపోతున్నటువంటి వారముగా, మోసము చేయుచున్నటువంటి వారముగా, పాపపు జీవితానికి అలవాటు పడినటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. ఈరోజు మీరు మాతో మాట్లాడుతున్నారు. ఇదిగో మీరు మీ చెడు క్రియలను విడిచినప్పుడు నేను చేయ తలపెట్టినటువంటి కీడు చేయకుండా ఆపివేయగలిగినటువంటి దేవుడు అని సెలవిస్తున్నటువంటి దేవా, నిజమే, ఆ పశ్చాత్తాప హృదయం మాకు ఇవ్వండి, ఆ మారు మనసు పొందేటటువంటి హృదయం మాకు ఇవ్వండి. మేము చేయించినటువంటి క్రియలను, దోషపు కార్యములను అన్ని మానివేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున కన్నీళ్లతో, దుఃఖముతో, అనారోగ్యముల చేత ఇదిగో బాధపడుచున్నటువంటి కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థిస్తున్నటువంటి బిడల పక్షాన విజ్ఞాపన చేస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. మంచి ఆరోగ్యములను, ఆశీర్వాదములను, సమాధానమును, నెమ్మదిని జీవితంలో ఆయురారోగ్యములను ప్రసాదించి దీవించుమని, గర్భఫలములను దయచేయండి, ఉద్యోగాలను అనుగ్రహించండి, నూతన గృహాలను కొనుక్కోవడానికి, కట్టుకోవడానికి కావలసిన సామర్థ్యమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా పనులలోను, ప్రయాణాలలోను, చేయుచున్న ఉద్యోగ స్థితులలోను, చేతుల కష్టార్జితములలోను కావలసినటువంటి దీవెనల చేతను, ఆశీర్వాదముల చేతను అయ్యా ఈరోజు ఇది మా జీవితంలో నెరవేరాలని, ఇది మా కావాలని ఎవరు మొరపెడుచున్నారో వారి మొరలను కూడా ఆలకించి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడునిడే దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.